అగ్రికల్చరల్ మాజీ డైరెక్టర్ కనకట్ల రఘురాం ముదిరాజ్ తిరుపతి నాయుడు కళ్యాణ మండపం నందు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు 100 రోజుల పరిపాలన సజావుగా సాగిందని, ఈ 100 రోజుల పరిపాలన రాష్ట్ర ప్రజలు హర్షిస్తున్నారని, సూపర్ 6 పథకాలను అమలు చేయాలని ముందుకు సాగుతూ సూపర్ 6 పథకాలలో 3 అమలు చేయడం జరిగింది. ఒకటి దీపావళి నాటికి 3 సిలిండర్లు పంపిణీ చేయడం జరుగుతుందని, మొన్న జరిగిన విజయవాడలో వరద బాధితులను 10 రోజుల పాటు అక్కడ ప్రజలకు అండగా ఉంటూ ఈ వయసులో 74 సంవత్సరాల వయసులో కూడా ప్రజలకి ఇంతటి సేవలు చేయడం చాలా విడ్డూరంగా ఉందని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన కలియుగ దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాద విక్రయంలో నాణ్యత లోపం గత 5 సంవత్సరాల వైసీపీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో తిరుమల ప్రసాదం లడ్డూలో ఉంది. జంతువుల పదార్థాలతో తయారు చేసిన ప్రసాదం లడ్డూలో నాణ్యత లేని ఎంతటి పాపానికి వరగట్టినా వారికి ప్రభుత్వం కఠినమైన శిక్ష విధించాలని మీడియా ద్వారా కనకట్ల రఘురాం ముదిరాజ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గాలి రఘురాం నాయుడు, గరికపాటి కృష్ణయ్య, కె పుష్పరాజ్, నున్న సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
ఓకేనా? ముందుగా చంద్రబాబు నాయుడు గారి 100 రోజులు పరిపాలన, ఆయన చేస్తున్న ఈ 100 రోజుల కార్యక్రమాల్ని రాష్ట్ర ప్రజలు హర్షిస్తూ ఉన్నారు. ఏదైతే సూపర్ 6 పథకాల్ని అమలు చేయాలనే ఆలోచనతో ఆయన ముందుకు సాగుతూ కొన్ని ఆ పథకాల్లోని ఒక మూడింటిని అమలు చేయడం జరిగింది. రేపు దీపావళికి మహిళలకు ఏదైతే వాగ్దానం చేశారో సంవత్సరానికి ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడింటిని అమలు చేసేదానికి రేపు దీపావళికి చేస్తూ ఉన్నారు. ఆయన పూర్తి స్థాయిలో పరిపాలన మీద నిమగ్నమై ఉన్నప్పుడు విజయవాడ ప్రకృతి వైపరీత్యం సంభవించి అనేక కుటుంబాలు రోడ్డును పడడం జరిగింది. అందులో ఆయన ఒక 74 సంవత్సరంలో వయసు ఉన్నప్పటికీ ఒక యువకుడిగా ఆ వరదల్లో పర్యటన చేసి ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అనేక మంది అటు పార్టీ నాయకులు కానీ మంత్రులు కానీ ప్రతి ఒక్కరూ ఆయనకి చేదోడు వాదోడుగా నిలిచి ఆ వరద ప్రాంతాల్లో పర్యటన చేసి ప్రజలను ఆదుకోవడం జరిగింది.
ఆయన మిగతా మరొక ముఖ్యమైన విషయం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాద విక్రయంలో నాణ్యత లోపం. గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పంచభూతాల్ని హరించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. పంచభూతాల్ని హరింప చేస్తూ తిరుమల భక్తుల ప్రసాదమైన లడ్డులో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనె, దుర్మార్గమైన ఆలోచన. దాదాపు వెంకటేశ్వర స్వామికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఆయన దర్శన భాగ్యం కోసం తిరుమలకి వస్తుంటారు. ఆయన్ని దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తరువాత అపురూపమైన ప్రసాదం లడ్డుని తీసుకొని కళ్ళకద్దుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పరిపాలనలో ప్రసాదాలైన పొంగల్ కానీ పులిహార కానీ ఏవి కూడా నాణ్యత లేని ప్రసాదాలని పెట్టడం జరిగింది. భక్తులు ఆ ప్రసాదాల విషయాల గురించి ప్రశ్నిస్తే వారిని హేళనగా మాట్లాడారు. దాన్ని కూడా భక్తులు భరించారు. వెంకటేశ్వర స్వామి కూడా చూస్తూ ఉన్నాడు. ఈరోజు దాదాపు 5 సంవత్సరాలు ఒక పక్క గ్రావెలు, ఇసుక మాఫియాలు దోపిడీలు చేసి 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 కోట్లాది రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఖజానాకు దోచుకొని భక్తులు తినే ప్రసాదాలలో కూడా దోచుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ 5 సంవత్సరాల తర్వాత దాదాపు ఎన్డీడీబీ కాఫ్ సర్వే ప్రకారం దాదాపు 39 రకాల పరిశీలన చేసిన పిదప దాంట్లో ఈ యొక్క పంది కొవ్వు, అదేవిధంగా గొడ్డు కొవ్వు, చేప నూనె అనేది తేల్చిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారు గారిని, అదేవిధంగా చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారు గారిని, అదేవిధంగా ఈఓగా పనిచేసిన ధర్మారెడ్డి గారు గారిని ఏమి చేయాలనని ఒకసారి నేను ప్రశ్నిస్తున్నాను. ఆ యొక్క కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని, ఆయనకొచ్చే కోట్లాది రూపాయల్ని ఒక పక్క ప్రసాదాల్లో దోపిడీ చేస్తూ, మరొక పక్క తిరుపతిలో వెలిసి ఉన్న తుమ్మలపల్లి టిటిడి అని నామకరణం చేసి తుమ్మలపల్లి తిరుపతి దేవస్థానం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.